అంటే తిత్తనవలా మీరు అది దొరడ సతిాలి ఏంటండి కొడి చెప్పి గాని సారి సారి కన న హే ఎంత ఇషవ రాపడ కొడ రాపడ ఉంటది మైక్ ఆదాకంటే వ యోగా గోడ వై ఆదాకంటే వోకిమే పూబ పూన రడుచుతలా ముల మెన సరా అధికార్ నేన అధికార్ నాయకుల్ని వెట్టిచిరాను నిన్న స్థానిక శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ గారు సబ్జెల్లో అప్సీపూర్ సర్పంచ్పై హత్యా పోపడిన ముద్దాయిని మందలించడం సబ్జెల్కి పోయి ప్రతిపక్ష నాయకుల ప్రోద్బలంతో మా సర్పంచ్ మీద జైలు పంపించడం జరిగిందని చెప్పి ఆరోపణ చేసింది పెద్దలు మీరు ఆలోచన చేసుకోవాలి రెండు ఒకటి అక్టోబర్ ఒకటో తారీఖు నాడు ఎఫ్ఐఆర్ అయినప్పుడు ఎఫ్ఐఆర్లో నాలుగో పేరు మారు రాజేశ్వర్ రెడ్డిది గమనించాలి అప్పుడు మీ ప్రభుత్వం ఉన్నది మీరే అప్పుడు ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ఆనాడు మారు రాజేశ్వర్ పేరును ఎందుకు జైన్ చేయాల్సి వచ్చింది అప్పుడే మీ పేరును తొలగించుకున్నట్టయితే ఇవాళ మేము ఆరోపణ చేసినాం మా మీద మాకు ఎలాంటి సంబంధం లేదు మీరు ఛార్జ్ షీట్లే అప్స్టాండింగ్ దించు అట్టి అప్స్టాండింగ్ ను చార్జ్షీట్ పేరు తీసేస్తున్నట్టుగా అప్స్టాండింగ్ ఉండకపోతే తన మీద కేసు కాకపో అట్టి కేసును నాలుగు నెలల తర్వాత పోలీసు వాళ్ళే అరెస్ట్ చేయడం జరిగింది తప్ప దీంట్లో ప్రతిపక్ష నాయకులు కాంగ్రెస్ పార్టీకి నెల సంబంధం లేదు మీరు కక్షగా చేసిన చలిగల్లో మా పార్టీ ప్రెసిడెంట్ మీద కేసు పెట్టించు మీరు కక్షగా గతంలో అంతేకాకుండా మా జాబ్తాపూర్ మాజీ సర్పంచ్ మాజీ ఎంపీటీసీ మారు గంగారెడ్డి మీద అట్రసి కేసు పెట్టించు మీరు కక్ష పట్టింది మా నాయకుడు గత నలభై సంవత్సరాలు సంధి ఏ ఏ పార్టీ కార్యకర్త మీద కూడా కక్ష పట్టినట్టయితే ఇవాళ కార్యకర్తలు ఎవరు కూడా వేరే పార్టీ ఉండకపోదురు అందరు జీవన్రెడ్డి సార్ కాంగ్రెస్ పార్టీలే ఉందరు దయచేసి పెద్దలు మాట్లాడేటప్పుడు అన్ని రకాలు ఆలోచించి ఒకరిని ఒకరిపై నిందలు వేయకుండా ఇట్లా మాట్లాడడం అయితే వారి వారి విజ్ఞతకి వదిలేస్తున్నాం దయచేసి పెద్దలు అట్లా మాట్లాడడం కాదు ఆ దాంట్లో ప్రమేయం ఉందా లేదా అని పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ నాలుగు నెలలు మీదే జరిగింది మీ ప్రభుత్వం జరిగింది నాలుగు నెలల సంది నాలుగు నెలల సది చేసిన తర్వాత మీరు ఎందుకు అప్స్టాండింగ్ చూపించరు దాంట్లో అప్స్టాండింగ్ చూపించినట్టయితే ఆయనకు ప్రమేయం ఉండకపోవు పోలీస్ కూడా అరెస్ట్ చేయకపోవు అప్స్టాండింగ్ చూసిందంటే పారిపోయింది అని అర్థం తింది దానికి హత్యకు ప్రోత్సా ప్రోత్సహించిన వ్యక్తి పారిపోయింది కాబట్టి అప్టాండ్ అప్స్టాండింగ్ చూస్తారు మీరు ఛార్జ్ పేరు తీసేసినా అప్స్టాండింగ్ దానికి కవర్ కాదు కవర్ అవుతుండే చార్జ్ పేరు ఉన్నట్టు కాబట్టి ఎట్టి పరిస్థితి పోలీసులు అరెస్ట్ చేస్తుంది టైం తీసుకున్నారు టైమ్స్గా అరెస్ట్ చేశారు దయచేసి మీరు పెద్దలు మాట్లాడు ప్రతిపక్ష నాయకులు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ రూలింగ్ గవర్నమెంట్ ఉందని చెప్పి మేము చేయలే రూలింగ్ గవర్నమెంట్ ప్రతి ఒక్కరు మీరు చేసారు తప్ప మా నాయకుడు అటువంటి దానికి ప్రోత్సహిస్తుడు కాదు కక్ష పట్టే నాయకుడు కూడా కాదు ఒకవేళ కక్ష పట్టినట్టయితే నలభై సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ జీవితంలో కార్యకర్తలు అందరూ ఆయన వద్ద ఉందరు బీఆర్ఎస్ పార్టీకి ఎవరు రాకపోదురు అందరూ కాంగ్రెస్ పార్టీలో ఉందరు దయచేసి మీరు గమనించి విషయాలను పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకొని మాట్లాడవలసింది కోరుతుంది మరి నిన్న గౌరవ ఎమ్మెల్యే గారు వాళ్ళ పార్టీకి సంబంధించి హీపుర్ గ్రామ సర్పంచ్ నిన్న సబ్జైల్లో ఉంటే ములాఖాత్కు పోయి వారిని కలిసిన తరువాత జైలు ఆవరణలో ప్రెస్ మీట్ పెట్టి అధికార పార్టీ పైన కాంగ్రెస్ వాళ్ళు కుట్రబన్ని టిఆర్ఎస్ వాళ్ళను మా కార్యకర్తలను మా నాయకులను కేసులల్లో ఇరికిస్తున్నారని చెప్పేసి మాట్లాడడం జరిగింది మరి ఇది ఇరవై ఎనిమిది తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై మూడు రోజున రాత్రి మేడం రవి అనే హీపూర్ గ్రామస్తునికి సంబంధించి ఒకటి కిరాణా షాప్ నడుపుకుంటాడు రాత్రి పదకొండు గంటలకు ముగ్గురు వ్యక్తులు పోడేటి సునీల్ కారం రాజు పోడేటి సాయి కుమార్ ఈ ముగ్గురు వ్యక్తులు పోయి కిరాణం షాపు నడుపుకుంటున్న యజమాని దగ్గర పోయి తాగిన మత్తులో వారు సిగరెట్ కావాలని చెప్పేసి అడగడం జరుగుద్ది ఈ రాత్రి పదకొండు పన్నెండు గంటలకు మేము ఈ టైం నచ్చి తీసి ఇవ్వలేమని చెప్పి చెప్పడంతో వాళ్ళ ఇంటిపైన రాళ్లతో దాడులు చేయడం జరిగింది ఇది పొద్దున కాంప్లైంట్ డ్రైవీ ఉన్నో వాళ్ళ అబ్బాయి ఇద్దరు కలిసి జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో వారు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరుగుద్ది వారు పోలీసు వాళ్ళు ఎటువంటి చర్య తీసుకోరు ఎందుకనంటే అప్పుడు వినాయ వినాయక నిమజ్జనం ఉంటుంది వాళ్ళు వాళ్ళ డ్యూటీ బిజీ ఉండడంతో ఒకటి రెండు రోజులు దాన్ని ఈ కేసు పైన ఎటువంటి చర్య తీసుకోరు అదే రోజు రాత్రి కూడా మళ్ళీ ఫోన్ చేసి ఇరవై తొమ్మిది నాడు మళ్ళీ రాత్రి ఫోన్ చేసి మా పైన జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో కాంప్లైంట్ ఇచ్చిండ్రు కాంప్లైంట్ గిట్ట మీరు వాపస్ తీసుకోకపోయినట్టయితే మిమ్మల్ని మిమ్మల్ని చంపేస్తామని బెదిరించడంతో పిల్లగాడు తండ్రికి చెప్తే తండ్రి ఏమో కాంప్లైంట్ తీసుకుందాం తీసుకుందామని చెప్పేశానంటే తండ్రి సహకరిస్తలేడు మీరు ఏ విధంగా అయినా మమ్మల్ని చంపేస్తారని చెప్పేసి భయపడి ఇరవై తొమ్మిది నాడు ఇంటి నుంచి వెళ్ళిపోవడం జరుగుద్ది మరి బట్టబెల్లి గ్రామానికి సంబంధ సమీపాన ఫారెస్ట్ అడవిల్లో అతడు చీరతోటి ఉరిపెట్టుకొని చనిపోవడం జరుగుద్ది ఇది ఒకటో తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై మూడు నాడు జరుగుద్ది అప్పుడు ఇక్కడ మన రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఉంటుంది స్థానికంగా ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు ఉంటారు అందులో నలుగురు వ్యక్తులను ఛార్జ్షీట్లో చేర్చడం జరిగింది ముగ్గురు వ్యక్తులను పదమూడు పద్నాలుగు తారీఖు రోజు ముగ్గురు వ్యక్తులను వాళ్ళను ఆల్రెడీ రిమాండ్ రిజిస్టర్లో రిమాండ్లో చూపిస్తారు కోర్టులో హాజరుపరుస్తారు నాలుగో వ్యక్తి మారు రాజేశ్వర్ రెడ్డి ఇతడు హచ్చీపూర్కు సంబంధించిన సర్పంచ్ ఒక నెల రోజుల లోపల స్థానికంగా ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి ఇతను అరెస్ట్ చేసి జైలుకు పంపించినట్టయితే మా పే మా పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి అతన్ని స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తిని లా చూపిస్తారు బారిండి అని చెప్పేసి పోలీసు వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వీళ్ళిద్దరు కలిసి ఉన్న వ్యక్తిని తన ఇప్పటి వరకు మొన్నటి వరకు రిమాండ్ చేసేంత వరకు కూడా అచ్చిపూర్ గ్రామంలోనే ఉంటాడు అయినా అతనితోటి పార్టీకి సేవలు అవసరం ఉంటాయి కాబట్టి అతన్ని అరెస్ట్ చేయకుండా కావల కేవలం రాజకీయంగా తనను కాపాడుకునే విధంగా వారి చేస్తున్న కుట్ర కేవలం ప్రతిపక్షంలో ఉండము అధికార పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీని గురద్యలే విధంగా వాళ్ళు కుట్రాలు చేస్తుండ్రు దయచేసి ఇది ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి ఇది ఎప్పుడు కేసు ఎప్పుడు ఎఫ్ఐఆర్ అయింది దానికి కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం అనేది మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం